ఆలోచించండి మీరు. గౌతమ్ అయితే చాలా జెన్యున్గా నెక్స్ట్ నెక్స్ట్ అదే ఏమంటారు నిష్పక్షపాతంగా ఉన్నాడు. ఇప్పటి వరకు అయితే చాలా ప్యూర్గా మాట్లాడుతున్నాడు. కొన్ని కొన్ని చోట్ల సైక్ అవుతాడు, వాడికి షార్ట్ టెంపర్ ఉందని నేను ఒప్పుకుంటా. కానీ మరీ ఇంత వల్గర్ లాంగ్వేజ్ మాట్లాడుకుంటా మీదకొచ్చి వీడికేంటి స్కోప్ ఇచ్చేది ఉండు నువ్వు అని ప్రేరణ అని అంటాం. నీకు గ్రూప్ గేమ్ అని అక్కడే అర్థమవుతుంది. ప్రేరణ వచ్చి ఆపుతుంటే వీడికేంటి స్కోప్ ఇచ్చేది నువ్వు కాసేపు అంటున్నాడు. పృథ్వీ ఏ ఎవరికెవరు స్కోప్ ఇస్తున్నారో అని మీరు అందరూ గ్రూప్ గేమ్ ఆడి గ్రూప్గా అటాక్ చేస్తున్నారు. వాడు కాబట్టి సింహంలో ఎదుర్కొన్నాడు మిమ్మల్ని. అలా ఎదుర్కోలేకే మణికంఠ వెళ్ళిపోయాడు. అర్థమైందా? అలాగా మాటలు వినలేకే గంగ గంగ వెళ్ళిపోయింది. మీకు అర్థం కావట్లా. వాళ్ళు వెళ్ళ వెళ్ళవలసిన వాళ్ళు కాదు, వీళ్ళ గ్రూప్ గేమ్ పక్కా వాళ్ళకి కనబడింది. అమ్మో ఆ బయటకు వచ్చిన తర్వాత గంగవ్వ కూడా ఉంది. యష్మి ప్రేరణ అసలు మాట్లాడతారా బ్యా చిచ్చి చిచ్చి వాళ్ళ మాటలు చూస్తుంటే నాకు చిరాకు వచ్చేసింది, అందుకే వచ్చేసాను అంది. అంతకన్నా దరిద్రం ఏమైనా ఉందా బిగ్ బాస్లో? ఈ సీజన్ ఫెయిల్ అయిపోవడానికి కారణం వీళ్ళే, వీళ్ళ గ్రూప్ గేమే. ఫెయిల్ అవ్వకుండా ఉండాలి అంటే వైల్డ్ కార్డ్స్ వచ్చి బతికించారు. వాళ్ళను కనీసం ఏకముక్కతో తీసి అవతల పడేస్తున్నాం. కనీసం మాటలు అమ్మాయిల్లో ప్రేరణ మ్యాక్స్ టు మ్యాక్స్ ఉంటుంది, ప్రేరణనే ఉంటుంది.
టాప్ ఫైవ్ లో అమ్మాయిలు ఎవరుంటారు? ఉమ్,
vishnu priya ఉన్నా కానీ నేను ఉన్నదని చెప్పను, ఎందుకంటే నాకు అంత చండాలమైన ఆట ఆవిడలో కనబడుతుంది మాట తీరు.
ఉమ్,
కానీ ఏ చి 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 అసలు ఆ లవ్ స్టోరీ కూడా నచ్చలేదు నాకు ఈ సీజన్లో.
ఉమ్.
నిన్న పృథ్వీ వెళ్ళిపోతుంటే ఆ, vishnu priya ఫేస్ ఎలా ఎలా అనిపిస్తుంది?
అమ్మో నా పృథ్వీ వెళ్ళిపోతే నేను I mean అయ్యో మీరు తేడాగా రాసేస్తారు ఎవరితో అదే ఏలాగోలా ఆడాలన్నట్టుగా ఫీల్ అయిపోతుంది. వరుస పెట్టి అలాగ బ్లర్ ఫేస్ పెట్టేసి ఆ ముసుగు.
అన్నా అన్నా బిగ్ బాస్ అయిపోయిన తర్వాత నీకు ఏమన్నా అవార్డు ఇస్తానన్నారా?
ఆ చెప్పండి సార్. ఇస్తారండి, ఇస్తారు ఖచ్చితంగా. బిగ్ బాస్ నైన్కి కంటెస్టెంట్గా ఇస్తారు.
కంటిన్యూ కంటిన్యూ కంటిన్యూ.
ఆ, ఓకే.
ఓకే అలాగా ఫీల్ అయిపోతుంది.
ఉమ్,
తల కింద పెట్టేసి ఆడి గేటు తీయగానే అమ్మయ్య యష్మిత్ పోయిందిలే, మా ఓడు ఉన్నాడు మా రాజా, ఇంకా ఆడుకోవచ్చు అన్నట్టుగా ఫీల్ అవుతుంది. ఏందో నీ ఆటలేందో నీ ముచ్చట్లేందో నీకే తెలియాలి ఫస్ట్. నీకు క్లారిటీ లేదు, నీకు బాగా వయసు మీద పడిపోతుంది, ఏం చేయాలో తెలియట్లేదు నీకు. ఏయ్ నువ్వు వచ్చి బయటకు అర్జెంటుగా పెళ్లి చేసుకుని సావు. నాకు తెలిసినంతవరకు నీ ఫీలింగ్స్ అన్నీ కూడా అలాగే ఉన్నాయి.
So next Prithvi elevate అవుతాడంటారా?
One of the best priority నాకు పృథ్వీ అంట. వాళ్ళు ఏం నచ్చింది తల్లి నీకు? నాకు అర్థం కాదు. నీకు ఆడికన్నా అంతేనంటావా?
అరే నచ్చుతాయి కొన్ని కొన్ని.
ఏమో ఆలస్యం అది కాదు భయ్యా, ఒక చిన్న రీజన్ ఉండాలి.
నాకే నచ్చింది, నీకెందుకు?
ఇప్పుడు నీకు వయసు పెరిగిపోయింది ఆల్రెడీ, నువ్వు పెళ్ళి మ్యారేజ్ చేసుకునే టైం దాటిపోయింది నీకు. ఇక అట్లా ఏమంటారు, కోరికలు మొగ్గలేస్తున్నాయన్నమాట. నువ్వు వచ్చేయాలి, ఇంకా బయటకు వచ్చేసి పెళ్లి చేసేసుకో ఎవరో ఒకరిని మంచోడిని, నీకు తగ్గవాడిని, యాంకర్నో లేకపోతే ఎవడో ఒకడు ఉంటాడు కదా.
ఇదే కరెక్ట్ అంటుంది కదా.
నేను మటుకు పృథ్వీని వదలను అంటుందిలే, డైరెక్ట్గానే చెప్తుంది, ఇండైరెక్ట్గా ఏముంది. ఆ రకంగా చూస్తే పృథ్వీ పృథ్వీకి vishnu priya వల్లే ఎఫెక్ట్ అవుద్ది.
సో నెక్స్ట్ ఎలిమినేషన్ అవుతాడా పృథ్వీ?
vishnu priya బయటకు వస్తే పృథ్వీలో సింహం బయటకు వస్తాడు. ఆ సింహం అంటే వరస సింహం కాదు, కొంచెం గుడ్ సింహం రావాలి, మంచోడు వస్తే బాగుంటుంది. ఆ రకంగా చూస్తే.
Okay, thank you.
Okay, thank you.
పది నిమిషాలు మాట్లాడతాను నువ్వు.